హలో అందరికీ, welcome back to my channel A K talks. నేను మీ అనూష. సో ఈరోజు డే ఫైవ్ మహాలక్ష్మి అవతారం అండి. సో నవరాత్రి సిరీస్ నేను చెప్తున్నాను. సో నవరాత్రిలో డే ఫైవ్ మహాలక్ష్మి అవతారం కాబట్టి సో ఈరోజు మేము మహాలక్ష్మికి అవతారంలో అమ్మవారికి అయితే హోమం జరిపించాలనుకుంటున్నాం. అది కూడా వెయ్యి కమలం పూలతో. సో ఈ హోమం గురించి మా తమ్ముడు ముందే చెప్పాడు, బట్ మన వల్ల అవుతుందో లేదో అనుకొని నేను అసలు చేయాలని చాలా ఉండిండే, బట్ అవుతుందో లేదో అనుకొని అసలు నేను కమిట్ అవ్వలేదు. బై గాడ్ గ్రేస్, అమ్మవారి దయ వల్ల ఫైనల్గా నేను తమ్ముడైతే చేయిస్తున్నాం హోమము. చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను ఎంత బ్లెస్డ్ అనిపించిందంటే నేను మాటలు చెప్పలేకపోతున్నాను. హోమం జరిపించినందుకైతే I feel very very lucky. So దానికోసమని ఈరోజు మార్నింగే లేచామండి. యాక్చువల్గా హోమం మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కాబట్టి మేము అక్కడ హోమంకి ఆ టైంకి ఉండాలి కాబట్టి పిల్లలు పడుకొనే ఉన్నప్పుడే నేను తొందరగా లేచి ఇంట్లో పూజ చేసుకొని అండ్ అక్కడికి వెళ్ళడానికి అన్నీ ప్రిపేర్ చేసుకొని ప్రసాదాలతో పాటు వెళ్దాం అనుకున్నాను అనమాట. అండ్ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒకటే వర్షం కంటిన్యూస్గా, సో అస్సలు వెదర్ సపోర్ట్ చేయట్లేదు. సో నాకు అస్సలు అంటే లైక్ ఓపిక కూడా లేకుండే, పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ నవరాత్రి చేస్తున్నాను కాబట్టి. సో డైలీ ప్రసాదాలు, సో అంటే కొంచెం మనం రెగ్యులర్ లైఫ్ కంటే కూడా కొంచెం మనం ఇలాంటి పూజలు చేస్తున్నప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది కాబట్టి నాకు అసలు సూట్ అవ్వట్లేదు, వెదర్ సూట్ అవ్వట్లేదు. అట్ the same time ఈ particular like morning sessions, evening పూజలు, సో ఇవన్నీ సెట్ అవ్వట్లేదు. బై గాడ్ గ్రేస్ ఆ రోజు ఎలాగో మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని ప్రసాదం ప్రిపేర్ చేసేసుకున్నాను. అండ్ మార్నింగే నేను ఇంట్లో కూడా పూజ అయితే చేసేసుకున్నాను. చూసినారు కదా, మార్నింగ్ పిల్లలు లేవక ముందుకే పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ దేవుడికి కూడా ప్రసాదం పెట్టేసుకున్నాను. ఇంట్లో పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఆఫ్టర్ that పిల్లలు లేచాక పిల్లల్ని కూడా ప్రిపేర్ చేసేసుకొని పిల్లల్ని కూడా అయితే రెడీ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్కి తీసుకెళ్ళడానికి చక్కెర పొంగల్ అయితే రెడీ ఉంది. ఫర్ the first time నేను చక్కెర పొంగల్ చేశాను అండి. ఎప్పుడు నేను చక్కెర పొంగల్ చేయలేదు, అంటే వినడమే తప్పితే చేయడం చాలా తక్కువ. యాక్చువల్గా ఈ నవరాత్రిలో నేను నేర్చుకుంటుంది ఏంటంటే ఎస్పెషల్లీ మెయిన్ ప్రసాదాలండి. మనం రెగ్యులర్గా చేస్తాం కానీ ప్రసాదాల్లో కొంచెం లిటిల్ బిట్ వెరైటీ అయితే యాడ్ అవుతుంది. సో అది నేను నేర్చుకుంటున్నాను. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. లైక్ ఇట్లా నేర్చుకోవడం కూడా నాకు చాలా నచ్చుతుంది. సో చక్కెర పొంగల్ ఫర్ the first time చేసిన అనమాట. సో నేను పూజ ఎయిట్ ఓ క్లాక్కి హోమం అన్నారు, కానీ కొంచెం డిలే అయింది, ఒక half an hour forty five minutes delay అయింది. సో కాల్ చేస్తే డిలే అవుతుందంటే సర్లే ఆ గ్యాప్లో పిల్లలకి తినిపించేద్దామని చెప్పేసి ఫాస్ట్గా దోశలు వేసేసి పిల్లలకైతే బాక్స్ కూడా పెట్టుకొని వెళ్ళాను. ఎందుకంటే హోమం టూ త్రీ అవర్స్ ఉంటుంది కాబట్టి బాక్స్ కూడా పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. పిల్లలకి ఇంట్లో దోశలు తినిపించేసి నేను అక్కడికి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ అమ్మవారే అండి మా మాతారాణి, మా అమ్మ, అన్నీ తనే. సో చాలా చాలా బ్లెస్డ్ అనిపిస్తుంది ఆమె సేవలో ఉన్నందుకు. అండ్ ఇక్కడ వెయ్యి కమలం పూలతో పూజ అన్నాం కదా, సో వెయ్యి కమలం పూలు అయితే వచ్చాయి. సో అవి ఓపెన్ చేయాలి మనము. ఓపెన్ చేస్తేనే హోమంలో మనం అమ్మవారికి సమర్పించడానికి ఉంటుంది. సో అందుకని మా కాలనీలో ఉన్న లేడీస్ అందరూ లైక్ మా కాలనీలో అందరం కలిసి పూలన్నీ ఓపెన్ చేసాము, వెయ్యి పూలన్నీ ఓపెన్ చేసాము.
అబ్బాయిలు, అమ్మాయిలు, ఆంటీలు, నా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే ఓపెన్ చేసినాము. అండ్ ఈ ఎన్విరాన్మెంట్ చూస్తున్నారు కదా, ఇదంతా గుడి ప్రాంగణం అండి. సో గుడి చాలా పెద్దగా ఉంటుంది. చాలా మహిమగల దేవుడు ఇక్కడ శివయ్య అయితే. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, శివాలయం ఉంటుంది. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి హోమంకి అయితే ప్రిపరేషన్స్ అవుతున్నాయి. సో హోమం నిన్న నైట్ తమ్ముడు వాళ్ళంతా ప్రిపేర్ చేసేసుకున్నారు. ఇప్పుడు హోమం అయితే హోమం గుండం అయితే పూజిస్తున్నారు అనమాట. లైక్ బొట్లు అన్నీ పెట్టి రెడీ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా. సో అందరూ అంటే నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే ఇలా డివోషనల్ టైంకి వచ్చేసరికి గుళ్ళో అందరూ అబ్బాయిలు, అమ్మాయిలు, ఆంటీలు అందరూ ఏకమైపోతారు. అది నాకు చాలా నచ్చుతుంది. లైక్ యూనిటీ లాగా వస్తారనమాట. మీరు నేను అట్లా ఏమీ డిఫరెన్స్ ఉండదండి. సో చాలా బాగా అనిపిస్తుంది నాకు ఆ మ్యాటర్ అయితే. అండ్ ఇక్కడ వచ్చి సందీప్కి హాయ్ చెప్పమన్నా, నేనే వ్లాగ్ చేస్తున్నా అంటే వద్దక్క అని సిగ్గుపడుతున్నాడు. సో అదంతా వచ్చి అబ్బాయిలు, మా తమ్ముడు బ్యాచ్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళందరూ. యాక్చువల్గా మేము నేను చిన్న ఉన్నప్పుడు గుడి చాలా డిఫరెంట్గా ఉంటుండే. ఇప్పుడు చాలా డెవలప్ అయింది. లైక్ అందరి సపోర్ట్ వల్ల గుడి కూడా చాలా ఎక్స్పాండ్ చేశారు. చాలా బాగా లైక్ ఇంప్రూవ్మెంట్స్ అయ్యాయి. మంచిగా జరిపిస్తున్నారు అనమాట. ప్రతి ఈవెంట్ కూడా ఫుల్లీ సక్సెస్ఫుల్ అవుతుంది. ఏది వినాయక చవితి అయినా, నవరాత్రి అయినా, సో ఇలాంటి ఏమైనా స్పెషల్ పూజలు ఉంటే డెఫినెట్గా కాలనీ మొత్తం అటెండ్ అవుతుంది. అది చాలా నాకు the best part అనిపిస్తుంది. ఎందుకంటే అందరు మీట్ అవుతారు ఆ రోజు. సో ఒకరినొకరు కలుసుకోవడం కోసమైనా సరే గుడికి రావాలనుకుంటారు. అది నాకు ఇంకా నచ్చుతుంది. అండ్ ఫైనల్గా హోమం అయితే స్టార్ట్ అయిపోయింది. సో హోమంలో అందరు కూర్చున్నాం. లైక్ హోమం జరిపించే వాళ్ళనే కాదు, ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళందరూ ఎంతమంది అటెండ్ అయితే అంతమందిని పూజారి గారైతే ఇన్వాల్వ్ చేశారు పూజలో. అది the best part అనిపించింది నాకైతే. ఎందుకంటే వచ్చామా, కూర్చున్నామా, వెళ్ళిపోయామా అనకుండా వాళ్ళకు కూడా కొంచెం ఇన్వాల్వ్మెంట్ చేస్తే అరే మేము కూడా కూర్చున్నామని సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉంటుంది. ఆఫ్టర్ హోమం కంప్లీట్ అయిన తర్వాత అందరినీ లైన్లో కూర్చోమన్నారు పూజారి గారు. అంటే హోమంకి బొట్టు ఉంటుంది కదా, సో నేను పెడతాను, మీరు అందరు లైన్లో వచ్చి కూర్చోమంటే సరే అని అందరం కలిసి లైన్లో కూర్చున్నాము. అండ్ ఈవినింగ్ పార్ట్ అండి. ఈవినింగ్ ఏంటంటే మన అనుషాస్ రూమ్ లైన్ పేజ్ నుంచి కాలనీలో ఉన్న అందరు లేడీస్ ఒకే రకమైన శారీ కట్టుకుందాం అనుకున్నాం. ఎందుకంటే ఈరోజు మహాలక్ష్మి అవతారం కాబట్టి తన పింక్ శారీ. సో మనం అందరం పింక్ వేర్ చేద్దామని కాలనీలో అందరూ అంటే సరే అని చెప్పేసి అందరికీ సేమ్ శారీస్, లైక్ పింక్ శారీకి green colour border saris choose చేసుకున్నాము. సో అందరం అదే శారీ కట్టుకొని నేను వన్ నాట్ ఎయిట్ మెంబర్స్తో పూజ జరిపించాలి అనుకున్నా. లైక్ అందరికీ ఇన్ఫామ్ చేసి అంతమంది ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు. అందరికీ నాకు తెలిసిన ప్రతి ఒక్కరికైతే చెప్పాను. సో ఫైనల్గా నైంటీ టూ మెంబర్స్ అయితే అటెండ్ అయ్యారు పూజలో. సో నాకు ఓకే ఫైన్, అంటే అంతమంది వచ్చారు, నాకు చాలా నచ్చింది. అండ్ అందరు బాగా ఇన్వాల్వ్ అయ్యి చాలా బాగా చేసుకున్నారు. ఆఫ్టర్ that మేము కొంచెం ఎంజాయ్ కూడా చేసామనుకోండి.
సో, నా వ్లాగ్స్ అండ్ వీడియోస్‌ని ఫాలో అవుతుండండి. నా అప్డేట్స్ అన్నీ మీకు కనిపిస్తుంటాయి. మీరు అన్నీ లైక్ షార్ట్స్, వీడియోస్ అన్నీ ఎంజాయ్ చేస్తారు. సో, కాబట్టి తప్పకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పేజ్‌ని సపోర్ట్ చేయండి. నాకు ఇన్‌స్టా పేజ్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది. సో, ఈ రెండింటిని కూడా ఫాలో, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేసేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చాలామంది సపోర్ట్ కూడా ఇస్తున్నారు. మెయిన్ ఎస్పెషల్లీ మా వాళ్ళైతే చాలా సపోర్ట్ ఇస్తున్నారు. Thank you, thank you so much for everyone. Thank you.